ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పవన్ రాజకీయాల్లో ఒక చరిత్ర. ఈ సెంటెన్స్ ఎందుకు వాడుతున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రెండు దశాబ్దాల సుదీర్ఘ పోరాటం రైతులు, సో వాళ్ళ భూమిని వాళ్ళు తీసుకోవటం, మా భూమి మాకు ఇవ్వండి అని చెప్పేసి పోరాటాలు చేయటం అంటే చివరికి చూడండి రైతుల పరిస్థితి, అది కూడా రెండు దశాబ్దాలుగా. సో దానికి తెరపడింది. ఎట్టకేలకు ఆ రైతులకు భూమిని తిరిగి వెనక్కి ఇచ్చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీకు వివరంగా తెలియజేస్తాను. సో ఏదైతే కాకినాడ సెజ్ బాధిత రైతులు ఉన్నారో వాళ్ళకి భారీ ఊరట. సో రెండు దశాబ్దాల పోరాటం తర్వాత ఈ అవార్డు భూములపై వారికి తిరిగి హక్కులు దక్కబోతున్నాయి. స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ రుసుములు లేకుండా సెజ్ నుంచి రెండు వేల నూట ఎనభై ఎకరాలు తిరిగి రైతుల పేరిట బదలాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులకు లబ్ధి కలుగునుంది. C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్ల చిత్రపటాలకు రైతులు, స్థానికులు క్షీరాభిషేకాలు చేసి సంతోషం వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాకినాడ జిల్లా తొండంగి, కొత్తపల్లి మండలాల పరిధిలోని ఎనిమిది వేల నూట ఎనభై ఎకరాల భూమిని సెజ్ కోసం సేకరించారట, సోషల్ ఎకనామిక్ జోన్ కోసమని. ఎకరాకు మూడు లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇచ్చారు. భూములు ఇవ్వడానికి కొంతమంది రైతులు ఇష్టపడకపోయినా భయపెట్టి బలవంతంగా వారితో రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. అందులో రెండు వేల నూట ఎనభై ఎకరాలకు రైతులు పరిహారం తీసుకోవాలా అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ ఇష్టపూర్వకంగా తీసుకోవాలి ఆ భూముల్ని. సో వాళ్ళు నష్టపరిహారం ఇచ్చినా తీసుకోలేదు. తమ భూములు వెనక్కి ఇచ్చేయాలని ఉద్యమాలు నిర్వహించారు. చాలామంది జైలుకు వెళ్ళారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఎకరాకు అదనంగా మరొక రెండు లక్షల పరిహారం ఇచ్చారు. సెస్ భూముల్లో నాడు సీఎం చంద్రబాబు ఏరువాక కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక వైసీపీ హయాంలో పరిహారం పరిహారం తీసుకుని అవార్డు భూములు వెనక్కి ఇవ్వాలని నిర్ణయించిన చిత్తశుద్ధి కరువైంది. నేను అసలు ఈ పదమే చెప్పబోతున్నాను. యాక్చువల్గా ఏంటంటే రాజకీయాలలో రాజకీయ నాయకులు కొన్ని కొత్త సంస్కరణలు తీసుకొస్తారు, కొత్త ఆలోచనలతో ఏవో చేయాలనుకుంటారు. కానీ అవి అమలుపరచాలి అంటే ఏమి కొరవడుతుంది అంటే చిత్తశుద్ధి. ఆ కమిట్మెంట్ కనుక ఉంటే ఆ రాజకీయ నాయకులు కొత్త సంస్కరణ తీసుకురావడంతో పాటుగా దాన్ని అమలుపరుస్తారు. కానీ ఆ చిత్తశుద్ధి లేకనే నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి అంటారు, కానీ అమలుపరచడంలో విఫలం అవుతూ ఉంటారు. సో pawan kalyan గారికి ఆ చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు మనం మాట్లాడుకోవడం జరిగింది. తమ అనుయాయుల భూముల వరకు రిజిస్ట్రేషన్లు చేసి తర్వాత నిలిపివేశారు. సమస్య పరిష్కరించి అందరికీ న్యాయం చేస్తామని ఎన్నికల్లో కూటమి నేతలు హామీ ఇచ్చారు. హామీ ఇవ్వటం కాదుగా, నిలబెట్టుకోవటం ముఖ్యం. సో అన్నట్లుగానే ఉచితంగా రిజిస్ట్రేషన్లు చేసి ఇచ్చేలా సంబంధిత శాఖకు ఆదేశాలు ఇచ్చారు.
సో వైఎస్ హయాంలో ఈ సెస్ భూముల సేకరణ నుంచి జగన్ హయాంలో అనుయాయ సంస్థలకు వాటిని అప్పగించడం వరకు ఈ యొక్క కార్యక్రమం జరిగిందనమాట. సో ఎట్టకేలకు దీనిని ప్రజలకు అందించటం అంటే ఆయా రైతులకు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, రాజకీయ చరిత్రలో ఇప్పటి వరకు చాలామంది నాయకులు వచ్చారు, వెళ్ళిపోయారు, కానీ ఒక రైతుల దగ్గర నుంచి ప్రభుత్వం సేకరించిన భూమిని వాళ్ళ ఇష్టపూర్వకంగా లేకపోయినా ఇవ్వకపోయినా బలవంతంగా సేకరించినప్పుడు తిరిగి మరలా వాళ్ళ భూములు వాళ్ళకి రిజిస్ట్రేషన్లు చేయించి మరి ఇవ్వటం అనేది గతంలో ఏ నాయకుడి వల్ల కాలేదు. అది ఇప్పుడు కేవలం pawan kalyan గారి వల్లే అయింది. సో దీనిని బట్టి కమిట్మెంట్ ఉన్న నాయకుడా కాదా అనేది మీరు అర్థం చేసుకోండి. అట్ the same time ఇక్కడ ఒక చరిత్ర అనడానికి నిదర్శనంగా ఉందా లేదా? ఎందుకంటే pawan kalyan గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మీరు గమనించండి, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఇచ్చిన వాగ్దానాలు, దానికి తగినట్టుగా చేస్తున్న పనులు, వాటన్నిటి పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో. అంతెందుకు, ఒక ఎమ్మెల్యేగా పిఠాపురం నియోజకవర్గంలో తనకు వచ్చే జీతభత్యాలను సైతం అక్కడ ఉన్న అనాథ శరణాలయంలో పిల్లలకి వాళ్ళ కోసమే ఖర్చు పెట్టట్లేదా? సో ఏ ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను, నా జీతభత్యాల రూపంలో వచ్చేది. నాకు ఈ పదవి ఉన్నంతకాలం ఆ వచ్చే జీతభత్యాలన్నీ కూడా అక్కడ ప్రజలకే నేను ఖర్చు పెడతాను. అఫ్కోర్స్ ఆయన ఇప్పుడు పదవి వచ్చినప్పుడు ఖర్చు పెడతాం ఏంటి, ఆయన పదవిలో లేనప్పుడే ఆ రకంగా కౌలు రైతులకు సంబంధించి ఆత్మహత్యలు పాల్పడిన కుటుంబాలకి కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున ఇచ్చారు. సో ఆ ప్రకారంగా ఇక్కడ pawan kalyan గారు తనదైన శైలిలో తన ముద్రను అయితే ప్రజల గుండెల్లో గట్టిగా వేశారని చెప్పేసి అనుకో. అందుగురించేనేమో బహుశా pawan kalyan గారికి ఒక అగ్ని పరీక్ష రెండు వేల పంతొమ్మిదిలో ఎదురైంది. చాలామంది ఆ యొక్క అవకాశాన్ని ఒక విధంగా చెప్పాలంటే ప్రజలు ఓ పరీక్ష నిర్వహించి pawan kalyan అనే వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడించి ప్రక్కన పెట్టిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించిన తర్వాత ఇప్పుడు ఆయన చేస్తున్న పనులను చూసి రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎంత తప్పు చేశాము, అది భీమవరంలో వాళ్ళు కావచ్చు, గాజువాక వాళ్ళు కావచ్చు, ఆ తర్వాత చాలామంది జనసేన నాయకులు pawan kalyan గారు చుట్టూ తిరుగుతూ ఉండి రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఓటమి రాగానే ఎవరికి వాళ్ళు కనపడకుండా పోయారు. నిజంగా ఒక కేసులు ఎదుర్కొంటున్న ముద్దాయి చుట్టూ ఉంటారు కానీ ఒక ఓడిపోయిన రాజకీయ నాయకుడి దగ్గర ఉండటానికి ఇష్టపడరు. మరి ఇదేం రాజకీయం అర్థం కావట్లా. మళ్ళా మొన్న గెలిచిన తర్వాత అరే మేమే మేమే pawan kalyan గారికి మేము అసలు ఎంత సపోర్ట్ చేశాము, ఇది అట్లా ఉంటుంది అనమాట మనిషి నైజం. సో ఎనీహౌ ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే ఏ నాయకుడైనా సరే ప్రజల్లో గెలుపొందిన తర్వాత అందుబాటులో ఉంటున్నారా, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటున్నారా లేదా అనేది చాలా కీలకమైన అంశం. పైగా ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ ప్రాంతానికి సంబంధించిన ఏరియా. అక్కడ జనసేన పార్టీ ఎంపీనే ఉన్నారు, ఎమ్మెల్యే జనసేన పార్టీనే ఉన్నారు, pawan kalyan గారు పక్కన పిఠాపురంలో ఉన్నారు.
సో ఆ ప్రభావం అంతా కూడా గట్టిగా ఉంది. దానికి తగినట్టుగా అక్కడ వాళ్ళు నమ్మకం పెట్టుకున్న దానికి, గెలిపించిన దానికి న్యాయం చేస్తున్నారు. న్యాయం కాదు, ఓ విధంగా చెప్పాలంటే గొప్ప పరిపాలన అందించారు అక్కడ రైతులకి ఈ విషయంలో. ఎందుకంటే రెండు దశాబ్దాల నుంచి ఆ సమస్య ఒక కొలిక్కి రావట్లా, పరిష్కారం కావట్లా, హామీలు ఇస్తున్నారు, కమిట్మెంట్ మిస్ అవుతుంది. సో ఇప్పుడు చేసి చూపించారు. మళ్ళీ ఈ విషయాన్ని కూడా గమనించినట్లయితే నిన్న ఆ జోగి రమేష్ ఎపిసోడ్లో పడిపోయి ఈ విషయం పెద్దగా వెలుగులో కూడా రాలేదు, పెద్దగా ఛానల్స్ కూడా కవర్ చేసింది ఏమీ లేదు. ఎందుకంటే ఒక రైతులకు సంబంధించిన దాన్ని ఆ విధంగా పరిష్కార మార్గం వైపు వచ్చినప్పుడు మరి దాన్ని కూడా తెలియచేయాలి కదా ప్రజలకి. అలా తెలియజేస్తే అప్పుడు ప్రజానీకం అంతా అర్థం చేసుకుంటుంది, ఓకే ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందా, ఏ రకంగా ఉంది అనేది. సో అలా కాకుండా ఈ మిగతా వాటి నేను ఫోకస్ చేయొద్దు అన్నట్లు అన్నింటినీ కూడా కవర్ చేయాలిగా. సో ఎట్టకేలకు ఈ విషయం పైన అయితే మాత్రం ఓ విధంగా అక్కడ రైతుల్లో ఆనందోత్సాహాలతో ముఖాలు వెలిగిపోతూ ఉన్నాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా రాజకీయాల్లో pawan kalyan ఒక చరిత్ర అన్నదానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.